Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల కోసం ప్రత్యేక డిఎస్సి అనేది తీయబోతున్నారు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం అయితే జరిగింది. సో తొమ్మిది పది తరగతులకు సమ్మిళిత విద్యా బోధనకు ఆరు వందల రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి కసరత్తు అయితే చేస్తున్నారు. ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ రాగానే నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ అవుతుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క స్పెషల్ డిఎస్సికి సంబంధించి వేరే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఏదైతే మనకు నోటిఫికేషన్ అయితే ఉందో ఆ యొక్క డిఎస్సీలో అయితే వీటిని అయితే యాడ్ చేయట్లేదు. సో ఈ యొక్క పోస్టులకు మళ్ళా కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడానికి వీళ్ళు సంసిద్ధులు అయితే అవబోతున్నారంట. ఓకే, ఎస్టర్డే ఒక వీడియో చేశాను, బట్ ఏంటంటే అందులో కొంచెం మనకు ఇన్ఫర్మేషన్ అయితే తక్కువగా ఉంది. సో ఈ రోజు వచ్చిన ఈ యొక్క ఆంధ్రజ్యోతి ఆర్టికల్ మాత్రం మనకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అందుకనే మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. రాష్ట్రంలోని జిల్లా పరిషత్, ప్రభుత్వ, మున్సిపల్ ఉన్నత పాఠశాల చదువుతున్న దివ్యాంగ విద్యార్థులకు సమ్మిళిత విద్యను బోధించేందుకు త్వరలో ప్రత్యేక డిఎస్సి నిర్వహించేందుకు పాఠశాల విద్యాశాఖ సన్నద్ధమవుతుంది. ఆయా ఉన్నత పాఠశాలలో సమ్మిళిత విద్యా బోధనకు రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ రాష్ట్రానికి ఎనిమిది వందల అరవై స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కేటాయించింది. వీటిలో డెబ్బై శాతం ఆరు వందల రెండు పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, ముప్పై శాతం పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి అయితే ఉంది. అంటే ఆరు వందల రెండు పోస్టుల నియామకం కోసం త్వరలో ప్రత్యేకంగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఎంపికైన ఉపాధ్యాయులు ఉన్నత పాఠశాలలో తొమ్మిది పది తరగతుల్లో సైన్స్, గణితం మాదిరిగానే దివ్యాంగ విద్యార్థులకు సమ్మిళిత విద్యా బోధన చేస్తారు. ఆర్ఎంఎస్ఏ కేటాయించిన ఎనిమిది వందల అరవై పోస్టును ఆర్థిక శాఖ గతంలోనే మంజూరు చేసింది. అయితే ఈ పోస్టును భర్తీ చేసే పక్షంలో ఇందుకోసం అయ్యే ఆర్థిక భారాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి అయితే వస్తుందన్న అభిప్రాయంతో తాజాగా విడుదలైన డిఎస్సి రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లు కలిపేందుకు ఆర్థిక శాఖ అయితే అంగీకరించలేదు. కానీ వాస్తవానికి ఆరు వందల రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను నేరుగా భర్తీ చేస్తే ఉపాధ్యాయులకు ఇచ్చే జీతాల భారంలో కేంద్రం అరవై శాతం, రాష్ట్రం నలభై శాతం అయితే భరించాలి భరించాలి. దీనిపై స్పష్టత రావడంతో పాఠశాల విద్యాశాఖ పోస్టుల భర్తీ దిశగా కసరత్తు అయితే మొదలుపెట్టింది. డిఎస్సి ద్వారా భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా తాజాగా ఆర్థిక శాఖ పంపింది. అక్కడ నుండి గ్రీన్ సిగ్నల్ రాగానే ఆరు వందల రెండు పోస్టులతో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది అని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, సో ప్రత్యేక డిఎస్సి సంబంధించి ఎవరైతే మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి కోర్సెస్ అయితే మనకు చేశారో వారికి మాత్రం ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎన్ని పోస్టులు అనేది జిల్లాల పరంగా ఉంటాయి, ఏ కేటగిరీకి ఎన్ని అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా లేదు కాబట్టి కొంచెం మరికొంత సమయం అయితే వెయిటింగ్ అనేది చేయాలి. సో ఖచ్చితంగా అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you.